వచ్చే ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, అలాగే బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఎంఐఎం ఎన్ని స్థానాలలో పోటీ చేస్తుందనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నందుకు ఎక్కువ శాతం సర్వేలు చెప్తున్న విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి 6 నుండి 9 స్థానాల వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పి సర్వేలు వెల్లడించడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ పార్టీకి 2 నుంచి 4 స్థానాలు వచ్చే అవకాశం ఉందని అవే సర్వేలు బీఆర్ఎస్ పార్టీ విషయంలో ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. అలాగే బీజేపీకి 4 లేదా 5 లేదా 6 స్థానాలు వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు ఎక్కువ మంది మోడీ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ప్రధాని మోడీ నిర్ణయాలు మంచిగా ఉన్నాయని యువకులు భావిస్తున్నారని కొంత ప్రచారం కూడా ఉంది. ఈ సోషల్ మీడియా ప్రచారం వల్లనే ఒకవేళ బీజేపీ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక మిగిలిన పార్టీ ఏదైతే ఉందో ఎంఐఎం పార్టీకి ఒకే ఒక స్థానంలో పోటీ చేస్తే ఆ ఒకే ఒక స్థానం బీజేపీకి వస్తుందా లేదంటే ఎంఐఎంకి వస్తుందా అనే విషయం రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నప్పటికీ దాదాపుగా 100కు 90% ఎంఐఎం పార్టీకే ఆ సీటు దక్కే అవకాశం ఉందని స్థానిక ఓటర్ల నుంచి వెల్లడైన విషయాన్ని మీకు నేను క్లియర్ కట్గా చెప్తున్నా. ఇవి ఏదో ఆషామాషిగా చెప్తున్న విషయాలు కావు. ఇవి 4 లేదా 5 సర్వేలను పూర్తిగా పరిశీలించి ఆ తర్వాత మీకు ఈ విషయాన్ని నేను వెల్లడించడం జరుగుతుంది. ఇటువంటి మంచి మంచి విషయాలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పడం కోసమే మన MBS news అనేది ఒక మ్యాగజైన్ నడిపిస్తుంది. అలాగే వార్తలను ప్రతి క్షణం ప్రత్యక్షమయ్యేలాగా టీంని తయారు చేస్తుంది. అతి తొందరలోనే MBS news అనేది ప్రతి ఒక్కరికి ప్రతి వార్తను, ప్రతి చిన్న పెద్ద సమస్యను సాధ్యమైనంత తొందరలోనే శాటిలైట్ ఛానళ్లకు పోటీ పడే విధంగా వార్తలు అందిస్తారనే విషయాన్ని మీరు గమనించాలి.